నమస్కారం. రేపు జరగబోయే పెన్షన్ పంపిణీ విధానంలో Telugu Desam party, Janasena party, B J P party నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి ఎవరి వార్డులో వారు సక్రమంగా సచివాలయ సిబ్బందితో తోడుగా ఉండి మీరందరూ కూడా పెన్షన్ పంపిణీ చేసే విధానంలో మీరందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు, అలాగే మన ప్రియతమ నాయకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, వీళ్ళందరికీ మంచి జరగాలంటే మనం ఎలక్షన్ ముందు ప్రతి ఇంటికి వెళ్ళి మీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, మూడు నెలలు కలిపి ఏడు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని మనం ప్రతి అవ్వాతాతలకి, వికలాంగులకి, వితంతువులకి, పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పడం చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా రేపు జరగబోయే కార్యక్రమంలో మన కార్యకర్తలు కూటమి తరపున అందరూ కార్యకర్తలు, నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన రాష్ట్ర ప్రభుత్వానికి, మన గౌరవ శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి మంచి పేరు తేవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.